హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 22 గొర్రెలు 22 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 2 గొర్రెలు 2 పిల్లలు అనేది మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. చాలామంది మన సబ్స్క్రైబర్స్, మన అన్న వాళ్ళు వెంకీ అన్న మనకి 2 గొర్రెలు 2 పిల్లలు కట్టాలనేది వీడియోస్ పెట్టాలని చాలామంది అడుగుతున్నారు. అన్న ఇక్కడ పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్తే అన్ని సూటి గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ప్రతి కట్టకి వెళ్ళామంటే సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి 2 గొర్రెలు 2 పిల్లలైనా కూడా అన్నీ మనకి ఒక నెల, నెల లోపల, నెల, 1.5 నెల, లేదంటే ఒక వారం 10 రోజుల పిల్లలు మాత్రమే మనకి కట్టలు అనేది ఉన్నాయి. మిగతా అన్ని గొర్రెలు అనేది ఇప్పుడు ఈనుతున్నాయి మళ్ళీ మనకి. కాబట్టి నిన్న ఒక వీడియో పెట్టాను బ్రదర్. నిన్న సాయంత్రం 6 గంటలప్పుడు 20 గొర్రెలు 20 పిల్లలు అనేది వీడియో పెట్టాను. ఆ వీడియో పెట్టిన గంట కల్లా మన అన్న వాళ్ళు చాలామంది కాల్ చేశారు, వెంకీ అన్న మనకు ఆ 20 గొర్రెలు 20 పిల్లలు కావాలి, ఫైనల్ రేట్ చెప్పన్న, అడ్వాన్స్ వేస్తామని చాలామంది కాల్ చేశారు. ఈ లోపల మన అన్న వాళ్ళు నెల్లూరు దగ్గర పొట్టేబాలెం అన్న వాళ్ళు అయితే ఫోన్ చేసి వెంకీ అన్న మనకి అది ఫామ్ లైక్ కావాలి, 20 గొర్రెలు 20 రేట్లో ఫైనల్ రేట్ అయితే మాట్లాడేసాం. అడ్వాన్స్ కూడా అన్న వాళ్ళు నిన్న సాయంత్రమే మనకి అడ్వాన్స్ కూడా ఒక 10,000 అడ్వాన్స్ కూడా వేసేసారు. ఈరోజు సాయంత్రం బ్రదర్, ఈరోజు మంగళవారం సాయంత్రం 5 గంటలకు అనేది లోడ్ చేస్తాను, పంపిస్తాను అన్న వాళ్ళకి. ఆ వీడియో కూడా లాస్ట్లో మనం 6 గంటలకు ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఇది ఇంకొక బ్యాచ్ బ్రదర్, ఇది పల్లెల్లోనే ఇంకొక బ్యాచ్ మనకి సూడు గొర్రెలు అనేది ఉండించుకొని ఈన్ని గొర్రెల వరకు బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి 22 గొర్రెలు 22 పిల్లలు అనేది ఇస్తున్నారు. ఇవి మన బ్రదర్ వచ్చేసి జత ప్రైజ్ వచ్చి మనకి 32,000 బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 32,000 అనేది చెప్పున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అన్న ఏదైనా సరే వీడియోలో చూసి మాత్రం జీవాలు కొనొద్దు, ఎందుకంటే వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకున్నాను. ఎందుకంటే మనకు వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్ వేసేస్తున్నాను, నా మీద నమ్మకంతో వేస్తున్నారన్న. కాబట్టి నేను ప్రతి గొర్రెకి పళ్ళు కళ్ళు కాళ్ళు అన్నీ చెక్ చేసుకొని నేను ఫైనల్గా నా పర్లేదు గొర్రెలు బాగున్నాయి అంటేనే అడ్వాన్స్ కూడా నేను వేయించుకుంటున్నాను. ఇక్కడ రైతుకు అనేది కొట్టడం లేదు. మళ్ళీ రెండోసారి నేను వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత అడ్వాన్స్ రైతుకు అనేది ఇస్తున్నాను. ఎందుకంటే మన అన్న వాళ్ళు రాకుండానే నా మీద నమ్మకంతో అడ్వాన్స్ అనేది పంపిస్తున్నారు. తర్వాత ఆ అడ్వాన్స్ అనేది నేను రైతుకి ఇచ్చానంటే ఆ రైతులు ఒకవేళ ఏదైనా ఒక గొర్రె 2 పిల్లలు మార్చారంటే, అన్న నువ్వు చూపించింది వేరు, ఇదేదన్నా పొల్లు లేని గొర్రెలు పంపించావు అట్లని అన్న వాళ్ళు అంటారు. కాబట్టి ఏదైనా నేను కన్ఫామ్గా ఫస్ట్ సారే కాదు, అడ్వాన్స్ వేయించుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి నేను ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకుని నచ్చిన తర్వాత అనేది ఆ రైతుకు అనేది అమౌంట్ అనేది ఇస్తాను. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ 32,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. ఇవే కాకుండా ఇంకా 2-3 కట్టలు వీడియో తీద్దాం అనుకున్న పొలాలకు వెళ్ళిపోయినాయి, రేపు అనేది పంపిస్తాను నా వీడియో. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.